నితీష్ కుమార్ ఈ కూటమికి నాయకత్వం వహిస్తున్నారు. ఈ మొత్తం విషయానికి ఆయనే ముఖ చిత్రం మరియు నాయకుడు అని మనం చూడవచ్చు నితీష్ కుమార్ ఉన్నంత వరకు. ఈ ఎన్నికలు ముఖ్యం, ఎందుకంటే బీహార్ ఒక టేకాఫ్ దశలో ఉందని మాకు అనిపిస్తుంది. ప్రతి రాష్ట్రానికి దాని సొంత రాజకీయాలు ఉంటాయి. మహారాష్ట్ర రాజకీయాలు లేదా బెంగాల్ రాజకీయాలు బీహార్లో పునరావృతమవుతాయని మీరు పోల్చలేరు. ఎవరైనా ఎక్కడి నుంచైనా వస్తే అతను పౌరుడు కాకపోతే అతనిపై తప్పకుండా చర్య తీసుకోండి. పార్టీగా మాకు బీహార్ అభివృద్ధి, ఉద్యోగ అవకాశాలు, పెట్టుబడులు రాబట్టడం అనేది ఒక సమస్య. మాకు ఒక గొప్ప ట్రాక్ రికార్డు ఉంది నితీష్ కుమార్.
వాస్తవం. ఈ బిజీ ఎన్నికల సమయంలో మా కోసం సమయం కేటాయించినందుకు మీకు చాలా ధన్యవాదాలు. మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను, ముఖ్యమంత్రి అభ్యర్థి ఒక స్పష్టమైన వ్యక్తి అయినప్పటికీ వారిని ప్రకటించకపోవడం మీకు బాధ కలిగిస్తోందా? కానీ ఎవరికి ఎక్కువ సీట్లు వస్తాయో చూడటానికి వారు వేచి చూస్తున్నట్లు అనిపిస్తోంది. వారు ప్రకటించకపోవడం అవమానకరమా?
అది కాదు. ఈ రోజు కూడా PM ర్యాలీలో ఆయన నితీష్ కుమార్ ఈ కూటమికి నాయకత్వం వహిస్తున్నారని చెప్పారు. ఈ మొత్తం విషయానికి ఆయననే ముఖచిత్రం మరియు ఆయనే నాయకుడు. ఆయన సిట్టింగ్ ముఖ్యమంత్రి. ఈ రోజు కూడా ఆయనే ముఖ్యమంత్రి, యమంత్రి.
కానీ మీరు ఆయనే మా తదుపరి ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పాలి. కేవలం ఆ మూడు పదాలు.
ఎన్నికలు వచ్చినప్పుడు 2010లో కూడా నితీష్ జీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పారు. ఈసారి మనం చూసాం, చాలా సన్నాహాలతో ఎన్నికల్లో పోటీ చేసే ఎన్డీఏ ఈ రోజు వరకు ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టలేదు. మరో విషయం గుర్తుంచుకోవాలి, 2020లో కూడా మీ నంబర్లు తగ్గుతాయని అనిపించినప్పుడు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లో బీజేపీ నితీష్ కుమారే సీఎంగా కొనసాగుతారని హామీ ఇచ్చింది. ఈసారి బీజేపీ ప్రకటించకపోవడానికి అలాంటి బలవంతం ఏముంది?
ఎంబ్రాయ్, దీనివల్ల మీ అందరికీ కొంచెం టెన్షన్ కలుగుతోందా?
లేదు, అలా అనిపించడం లేదు. మా మధ్య ఎప్పుడు చర్చలు జరిగినా మరియు ఆయన నాయకత్వంలోనే ఎన్నికలలో పోటీ చేస్తున్నామని బీజేపీ వైపు నుండి పదే పదే చెప్పబడింది. ఇప్పుడు ఎవరి నాయకత్వంలో అయితే ఎన్నికలలో పోటీ చేస్తున్నామో ఆయనే ముఖ్యమంత్రి అవుతారని బీహార్ ప్రజలు కూడా నమ్ముతున్నారు, మేము కూడా నమ్ముతున్నాము. ఇప్పుడు టెక్నికల్గా మీరు ఆ మాట చెప్పాలి, చెప్పకూడదు అని అనవచ్చు. కానీ ఈరోజు కూడా ఆయనే ముఖ్యమంత్రి మరియు ఈ ఎన్నికలకు కూడా ఆయనే నాయకుడు, ఆయనే ముఖచిత్రం. అందులో ఎలాంటి గందరగోళం లేదు. కాబట్టి ఫలితాలు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆయనే ముఖ్యమంత్రి అవుతారని నేను అనుకుంటున్నాను.
బీజేపీలో ముఖ్యమంత్రి పాత్రకు సరిపోయేవారు ఎవరైనా ఉన్నారా?
నితీష్ కుమార్ ఉన్నంత వరకు ఖాళీ లేదు. ఇక ఖాళీ ఎక్కడ ఉంది?
లేదు లేదు, నేను ఖాళీ గురించి మాట్లాడటం లేదు. నేను అంటున్నది మీ దృష్టిలో ఈరోజు బీజేపీలో అలాంటి నాయకుడు ఎవరైనా ఉన్నారా అని.
రాష్ట్రంలో చేయగలవారు. దానిపై నేను వ్యాఖ్యానించలేను, ఎందుకంటే అది బీజేపీకి సంబంధించిన విషయం, అది నాకు తెలియదు. ఎందుకంటే సుశీల్ మోదీ గారు ఉండేవారు, ఆయన నితీష్ జీకి చాలా సన్నిహితులు. 2005లో ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచే ఆయన నితీష్ కుమార్తో భుజం భుజం కలిపి ప్రభుత్వాన్ని నడిపించారు. ఇప్పుడు ముందు ముందు ఏముందో లేరు. చాలామంది నాయకులున్నారు. బీజేపీ చాలా ప్రభుత్వాల్లో ఉంది, ప్రభుత్వంలో ఎన్నికలు జరిగాయి. కానీ ఎన్నికల తర్వాత వచ్చిన ఫలితాలు, నంబర్లు, ఎందుకంటే ఇది మొదటిసారి మీరు సమాన సంఖ్యలో సీట్లలో పోటీ చేస్తున్నారు మరియు ఇంతకుముందు మీకు తక్కువ సీట్లు వచ్చినా కూడా మిమ్మల్ని అంగీకరించారు, ఎందుకంటే ఎన్నికల సమయంలోనే వారు ప్రకటించారు.
ఏక్నాథ్ షిండే తర్వాత నితీష్ కుమార్ మరో షిండే కాగలరని మీరు అనుకుంటున్నారా? మరియు ఎందుకు కారు?
ప్రతి రాష్ట్రానికి దాని సొంత రాజకీయాలు ఉంటాయి. మహారాష్ట్ర రాజకీయాలు లేదా బెంగాల్ రాజకీయాలు బీహార్లో పునరావృతమవుతాయని మీరు పోల్చలేరు. బీహార్కు కూడా 20 సంవత్సరాల సొంత చరిత్ర ఉంది. గతసారి మా నంబర్లు చాలా తక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ నితీష్ కుమార్ 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇది కూడా ఒక చరిత్ర. మాకు కేవలం 43 వచ్చాయి, బీజేపీకి 74 వచ్చాయి. కానీ అప్పుడు కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంతేకాకుండా నితీష్ కుమార్ను నాయకుడిగా ప్రకటించిన తీరు చూస్తే ఏదైనా ప్రమాదముందని లేదా జరగదని నాకు ఎలాంటి అస్పష్టత అనిపించడం లేదు. ఒకవేళ నితీష్ కుమార్ స్వయంగా ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది వేరే విషయం. కానీ ప్రస్తుతానికి నాకు అలా కనిపించడం లేదు.
ఎన్ఎన్ఎన్ తీసుకోవచ్చు.
లేదు, ప్రస్తుతానికి అలాంటిదేమీ కనిపించడం లేదు. ప్రస్తుతానికి ఆయనే ముఖ్యమంత్రి అవుతారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక దశ వస్తుంది.
గతసారి ప్రకటించారు, ఎందుకంటే ఆ సమయంలో నితీష్ కుమార్ గారితో ఉన్నట్లుగా ఆయన ఆర్జేడీతో కలిసి వెళ్ళిపోతారనే భయం కూడా ఉండవచ్చు. అందుకే ముందుగానే. కానీ నేను అయితే ఆయన పేరు ప్రకటించలేదన్న విషయం ఇప్పటికీ ఉంది. మీరు అది అందరికీ తెలిసిందే అని చెప్పవచ్చు. కానీ ఈసారి ఎన్నికల్లో మరికొంతమంది కూడా ముందుకొచ్చారు. కొత్త నాయకులు తయారయ్యారు, రంగంలోకి దిగారు. ప్రశాంత్ కిషోర్ గురించి మీ అభిప్రాయం ఏమిటి?
చూడండి, నేను ఎక్కువగా వ్యాఖ్యానించను, ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. అండ్ ఎన్నికలు మీకు క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏంటో చెబుతాయి. మరియు నాకు అనిపిస్తుంది రాజకీయాల్లో పార్టీ పెట్టేవాళ్ళు ఎన్నికల్లో తప్పకుండా పోటీ చేస్తారు. ఎవరైతే సేనాపతి ఉంటారో వారు ఎన్నికల్లో పోరాడుతారు కదా, ముందుండి పోరాడుతారు.
లేదు, కానీ మీరు ఏదో గమనిస్తూ ఉండి ఉంటారు.
నాకు అనిపిస్తుంది ఎన్నికలు వచ్చేసరికి చివరికి ఇది ద్విముఖ పోటీ అవుతుంది. ఎన్నికల రోజున ఓటు వేయడానికి బయటకు వచ్చేవారు మేబీ మీరు ఈరోజు ఏదైనా చూడవచ్చు, కానీ 15 రోజుల తర్వాత ఎన్నికలు ఉన్నప్పుడు ఎన్నికల రోజున బయటకు వచ్చే వారికి స్పష్టత ఉంటుంది, ఎవరిని గెలిపించాలి, ఎవరిని ఓడించాలి అని. కాబట్టి అది చివరికి ద్విముఖ పోటీనే అవుతుంది. అది ఎన్డీఏ వర్సెస్ మహాగఠబంధన్ అవుతుంది.
ఇది దాదాపు సిగ్గులేని చర్య అని మీకు అనిపిస్తుందా? 3 నెలల ముందు మీరు మహిళలకు 10,000 రూపాయలు ప్రకటించారు. ఇది ఎన్నికల కోసం ఓట్లు కొనడమేనని స్పష్టంగా తెలుస్తోంది.
లేదు, ఇది మొత్తం
మీరు దీన్ని ముందుగా ఎందుకు చేయలేదు?
లేదు, ఇంతకు ముందు కూడా వారి కోసం చేస్తూనే ఉన్నాము కదా.
లేదు, 10,000 జీరో.
లేదు, ఇంతకు ముందు కూడా వారి కోసం ఏదో ఒక మద్దతు ఇస్తూనే ఉన్నాము.
వారు ఓట్లు కొనడం లేదు.
నో, ఇది ఓట్లు కొనడం కాదు. వారు మొత్తం మీరు వారు చేస్తున్న జీవిత చరిత్ర చూస్తే ఇదంతా గత 20 సంవత్సరాలు, 16-17 సంవత్సరాలలో సృష్టించబడింది. 16-17 సంవత్సరాలలో ఈ స్వయం సహాయక బృందాన్ని ఏర్పాటు చేసి ఇంత పెద్ద శక్తిని నిర్మించారు.
ఈ ఎన్నికల్లోని సమస్యలలో ఒకటి ఇతర దేశాల నుండి ముస్లింల చొరబాటు ఒక సమస్య అని మీరు అనుకుంటున్నారా? అదొక సమస్య?
మేము పార్టీగా మేము ఎప్పుడు
మీరు దానితో ఏకీభవించరా?
కాదు, ఏకీభవించట్లేదు లేదా
లేదు, మీరు ఏకీభవిస్తున్నారో లేదో చెప్పాలి. ఇప్పుడు రాజకీయ నాయకుడిలా ఉండకండి.
ఎవరైనా ఎక్కడి నుంచైనా వస్తే అతను పౌరుడు కాకపోతే, అతను ఇక్కడివాడు కాకుండా బయటివాడైతే అతనిపై తప్పకుండా చర్య తీసుకోండి.
ఇది ఎన్నికల సమస్యగా మారేంత పెద్ద సమస్య.
అసలు సమస్య బీహార్ అభివృద్ధి.
ఇది కాదా?
అవును, మాకు
చొరబాటు వద్దు. ముస్లింలదా?
సమస్య బీహార్.
నేను ఏమీ చెప్పాలనుకుంటున్నానో మీకు తెలుసు. కాబట్టి మీరు దానిని కాదంటున్నారా?
లేదు లేదు, మాకు పార్టీగా బీహార్ అభివృద్ధి, ఉద్యోగ అవకాశాలు, పెట్టుబడులు రాబట్టడం అనేవి సమస్యలు.
ఇది మాకు అభివృద్ధికి సంబంధించిన సమస్య అని మీరు అంటున్నారు. కేంద్ర హోంమంత్రి వచ్చి ఈసారి మీరు అధికారం ఇస్తే మేము వస్తాము, మేము చొరబాట్లను ఆపుతాము అని అంటారు. కానీ చొరబాట్ల గురించి మాట్లాడినప్పుడు వాస్తవంగా వారు మీ ప్రభుత్వాన్నే నిందిస్తున్నారు.
చూడండి, ప్రతి పార్టీ తమదైన పద్ధతిలో మాట్లాడుతుంది. అన్ని పార్టీల అభిప్రాయం ఒకటే అయితే ఒకే పార్టీ ఉండేది. మీరు పొత్తు పెట్టుకున్నప్పుడు అన్ని విషయాలపై, అన్ని పాలసీలపై, అన్ని మాటలపై ఒకరితో ఒకరు ఏకీభవిస్తారని ఏమీ లేదు. అది అలా జరగదు. కానీ బీహార్లో శాంతి భద్రతల విషయానికొస్తే మేము కూడా 20 సంవత్సరాలుగా చూస్తున్నాము. ఇది చాలా కాలం. 20 సంవత్సరాలలో మరియు మీరు చేస్తూనే ఉన్నారు.
The you for more than 20 సాల్స్?
No, have been doing stories before that. Nitish Kumar కంటే ముందు కూడా.
Yeah.
No caste war, no communal. ఇక్కడ మత ఘర్షణలు జరగాలని ఏ యుద్ధమైనా జరిగిందా? ఇది సాధారణ విషయం కాదు. ఇది చాలా జనసాంద్రత కలిగిన రాష్ట్రం. ఆ వ్యక్తి కూర్చుని ఏదో ఒకటి చేసి ఉంటారు. బీహార్లో గత 20 సంవత్సరాలలో చాలా అరుదుగా ఎప్పుడైనా 1-2 రోజులు కర్ఫ్యూ పెట్టారు. 20 సంవత్సరాలలో ఎక్కడా కర్ఫ్యూ పెట్టలేదు. కాబట్టి ఈ శాంతి మరియు శాంతి భద్రతలను ఆయన కాపాడి వచ్చారు. ఎందుకంటే అవన్నీ ఎవరికీ అలా అనిపించదు. ఇది నిజం. ఈ బీహార్లో ఏ రాష్ట్రంలోనైనా ఇది కేవలం లాలూ యాదవ్ మాత్రమే కాదు, కాంగ్రెస్ కాలంలో కూడా.
కొంతమందికి మా ప్రభుత్వం వచ్చింది అనిపించేది, మరికొందరు మిగిలిపోయారు అనిపించేది. నితీష్ కుమార్ అందరినీ ఏకం చేశారు మరియు దాని ఫలితమే. లేకపోతే బీహార్లో 20 సంవత్సరాలలో ఎప్పుడూ 6 నెలలకు ఎక్కడో ఒకచోట పెద్ద కుల యుద్ధం జరిగేది. 50 మంది చనిపోయారు, 20 మంది చనిపోయారు. కాబట్టి ఈ విషయం జరగలేదు మరియు చాలా వరకు మా ఉద్దేశ్యం ఇప్పుడు ఇదే.
మీరు స్థిరంగా ఉంటారని, దౌత్యవేత్తలాగా ఉండకుండా మేనకుండా నేను అంగీకరించను. నేను అంగీకరించను, అంగీకరించను అని చెప్పరని మేము ఆశిస్తున్నాము. కాబట్టి మీరు విభజించడానికి మతాన్ని ఉపయోగించరు.
లేదు, మేము విభజించడానికి మతాన్ని ఎప్పుడూ ఉపయోగించలేదు. మేము ఎల్లప్పుడూ అన్ని మతాలను గౌరవిస్తాము మరియు మేము నిరూపించాము. బీహార్లో జరిగిన అతిపెద్ద మత ఘర్షణ 1989 భాగల్పూర్ అల్లర్లు, అది కాంగ్రెస్. ఆ తర్వాత
కానీ మీరు అధికారంలో ఉండటానికి ఏదైనా చేస్తారా?
లేదు, మేము మాకు నితీష్ కుమార్కు ఒక గొప్ప ట్రాక్ రికార్డు ఉంది.
యా, అధికారంలో ఉండటానికి మీరు ఏదైనా చేస్తారని? No, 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 not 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 anything to stay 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 in power. 15 సంవత్సరాలు, ఇప్పుడు 15 సంవత్సరాలు.
కాంగ్రెస్ మరియు ఆర్జేడీ ప్రభుత్వం ఉంది. అంత పెద్ద మత ఘర్షణ జరిగింది మరియు ఆ ఘర్షణలో పాల్గొన్న వారికి న్యాయం జరగలేదు. వారికి ఎలాంటి పెన్షన్ కూడా అందలేదు. నితీష్ కుమార్ వచ్చి వారికి న్యాయం చేసే వరకు వాళ్ళు ఎందుకు వేచి ఉన్నారు? దాన్ని సెక్యులర్ ప్రభుత్వం అని ఎప్పుడూ భావిస్తూ ఉన్నప్పుడు ఇది కూడా ఒక కథే.
మేము క్రైమ్, కమ్యూనలిజం మరియు కరప్షన్తో రాజీ పడమని నితీష్ కుమార్ చెప్పేవారు. కానీ మేము చూసింది ముఖ్యంగా గత 5 సంవత్సరాలలో, గత 2-3 సంవత్సరాలలో మీరు క్రైమ్ విషయానికొస్తే ఒక దళిత ఐఏఎస్ హత్య కేసులో దోషిగా తేలిన వ్యక్తి కోసం మీరు రూల్ మార్చారు. ఆ వ్యక్తి ఈరోజు మీ పార్టీ ఎంపీకి భర్త ఆనంద్ మోహన్ సింగ్. రెండవది కరప్షన్. మీ అధికారుల నుండి 13 కోట్ల రూపాయలు రికవరీ అవ్వడం మేము చూశాము. మరియు ఆ ఆఫీసర్ అరెస్టు కూడా కాలేదు. మరియు అంటే ఇంత అవినీతి ఎక్కడా చూడలేదు. దీనికి కారణం ఏమిటి?
నితీష్ కుమార్ బ్లీంటుదర్ని కాదు కూడా మీ మంత్రులపై ఆరోపణలు వచ్చాయి. మీరు మంత్రులను తొలగింపును కూడా లేదు.
లేదు, ఒకవేళ ఆ అధికారి వద్ద 13 కోట్లు పట్టుబడితే బీహార్ ప్రభుత్వ విజిలెన్స్ విభాగమే వాళ్లే వెళ్ళి అతన్ని పట్టుకున్నారు. ప్రభుత్వమే అతనిపై చర్య తీసుకుంది. ఇక మీరు ఒక నిర్దిష్ట కేసు గురించి మాట్లాడుతుంటే సరే, ఆ నిర్ణయం అప్పటి ప్రభుత్వాలిది. కానీ ఏ నేరస్తుడికైనా ఎప్పుడూ ఆశ్రయం కల్పించడం ఈ రాష్ట్రంలో ఎప్పుడూ జరగలేదు. G sir.
Nitish తర్వాత JD(U) భవిష్యత్తు ఏమిటి?
దీని గురించి తర్వాత మాట్లాడదాం ఒకసారి, ఇప్పుడు చెప్పలేను. కేవలం ఇది ఆయన ఈ పార్టీని తయారు చేశారన్నది నిజం. ఇది ఆయన స్థాపించిన పార్టీ. తన చెమట రక్తంతో పార్టీని నిర్మించారు. ఏది జరగాలన్నా ఆయనే నిర్ణయం తీసుకోవాలి. భవిష్యత్తులో ఎప్పుడైనా ఏదైనా
ఆయన ఏమైనా నిర్ణయం తీసుకునే స్థితిలో ఉన్నారా? కానీ మేము నితీష్ కుమార్ను 95 నుండి కవర్ చేస్తున్నప్పటి నుండి ఇది మేము చూస్తున్న మొదటి ఎన్నిక. నితీష్ కుమార్ ఇప్పటి వరకు మీడియా ముందుకు వచ్చి రాబోయే 5 ఏళ్లలో ఏం చేస్తారో చెప్పలేదు. మీ అభ్యర్థుల జాబితా వచ్చింది, మీరు ప్రతిదీ ట్విట్టర్లో అంటే ఎక్స్లో చేశారు. కానీ ఆయన మీడియాతో ముఖాముఖి మాట్లాడటం లేదు. ఆయన ప్రజల్లోకి వస్తారు, ప్రసంగాలు ఇచ్చి వెళ్ళిపోతారు. ఎందుకిలా?
ఇటీవలి వరకు కలుస్తూనే ఉన్నారు. కానీ ఈ మధ్యలో ఆయన మీడియా ఇంటరాక్షన్ ఎక్కువగా జరగలేదన్నది నిజమే. కానీ తప్పకుండా ఎన్నికలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి, ఇప్పుడే మొదలైంది. ఒకవేళ అలాంటి దశ వస్తే మీడియాతో కూడా ఇంటరాక్ట్ అవుతారు.